రామలక్ష్మణులు స్వాగతం, సుస్వాగతం.
ఆహా! ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి భీముడు ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సింహ లయన్ రెడీగా ఉండాలి వెంటనే. ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక. అర్థమైందా? పెదపులిపాక, కృష్ణా జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఛత్రపతి భీముడు.
అయితే జియో వస్తుంది, అయితే ఎయిర్టెల్ రావట్లా.
ఇందాక ఇద్దరు ముగ్గురు ఒక దెబ్బ ఏడుగురు లేచింది, 16 లేచింది.
అందుకని కంటిన్యూ ఉండలేము.
కంటిన్యూ అంటే గ్యాప్ ఉండాలా? గ్యాప్ లేక.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ జతగా మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల కంబైన్స్, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు బసవాషాడు. ఏడవ జతగా కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా భైరవ గరుడ. ఎనిమిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా ఎనిమిదవ జత రెడీగా ఉండాలంటే జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ జతలు.
చిన్నచాగర్లమూడి సర్పంచ్, మార్టూరు మండలం చిన్నచాగర్లమూడి సర్పంచ్ జంపన వీరయ్య చౌదరి గారు వస్తున్నారు. వారిని కూడా స్వాగతం, సుస్వాగతం.
GSR బుల్స్ పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఛత్రపతి భీముడు. ఆహా! కేకా కేకా ఎంకరేజ్.
సహకరించి కోర్టులో తిరగొద్దండి, చాలా క్రౌడ్ ఉంది. ఆహా, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13. ఆహా, ఏమండి సహకరించాలండి. మోటార్ సైకిల్లో ఆ శివాలయం దగ్గర బోల్డంత ప్లేస్ లో అక్కడ పార్కింగ్ చేసుకోవాలి. నేను మోటార్ సైకిల్ ఇవ్వాలని అక్కడ గల్లీలో పెట్టారంట, ఎవరో చూసుకోండి అయ్యా. లెగ్గులు తీస్తారు, పోలీసు వారు వచ్చారు. బైకులు మొత్తం తీసి కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. ఆహా, ఎంకరేజాలి. ఓం శ్రీ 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 విజయదుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి భీముడు ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చప్పట్లతో, ఏలులతో. ఈ జత తదుపరి వెంటనే ఐదో జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆ తదుపరి మేక రామ్ ఎంకే కోటేశ్వరరావు గారు, టంగుటూరు ఆ జతకు రెడీగా ఉండాలి. ఆరో జతగా మొత్తం 8 జతలు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రెడీగా ఉండాలి.
15వ తేదీ ఉదయం పొట్టేలు పందెం, సాయంత్రం నెల్లూరు భానుప్రియ పాట కచేరీ. నెల్లూరు భానుప్రియ పాట కచేరీ.
ఆహా, కేక కేక, ఆహా, ఎగరేజాలు. ఏమప్పా చప్పగా ఉన్నారు పండగ.
ఛత్రపతి భీముడు. ఆహా, G S R బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి భీముడు ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా.
జూమ్ చేయి, జూమ్ చేయి.
ఐదో జతగా ఆర్కే బుల్స్ సింహాలయం రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఆరో జతగా మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు బసవా షాడో. ఆరో జతగా మీరు కూడా రెడీగా ఉండాలి. ఆహా, అటు చివరికి వెళ్ళిపోతావు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పేరు చదువు, పేరు చదువు, హాయ్ చెప్పు. హాయ్ శివచంద్రరావు గారు హాయ్ అని చెప్పు. హాయ్ పుష్పలత గారు thanks అండి అని చెప్పు.
హాయ్
చంద్రప్రభ
చంద్రబాబు, హాయ్ పుష్పలత గారు, Thanks అండి.
thanks అండి. లక్కీ లక్కీ గారు thanks అండి.
లక్కీ గారు thanks అండి.
ఆహా, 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 అబ్బో, సందడే సందడే
సందడే సందడి,
మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి ఇంకా వెనకమాల. ఎనిమిదో జతగా కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు కుంపరమైంది. మంచి జతలున్నాయి. ఆఖరి జత వరకు కూడా అందరినీ తిలకించాలి, ఒక్కరు కూడా మిస్ కావద్దు.
హాయ్, లైవ్లో వీక్షిస్తున్న వారందరూ.
వేమూరి పవన్ గారు వేరే దగ్గరికి రావండి, తెనాలి మీ ఫ్రెండ్స్ అంతా వచ్చారు. ఆహా, మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి ఇంకా. మొత్తం 8 జతలు. సహకరించాలండి. మోటార్ బైకులు అన్ని కూడా రోడ్డు మీద నేను పార్కింగ్ చేస్తారు, కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. గల్లీలో కూడా పెట్టారంట, చూసుకోవాలి. ఎవరు అక్కడ కింద పడిపోయి ఒక 4 బైకులు చూసుకోండి. ఆహా,
ఏంటో
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వాడు జాగ్రత్త. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమండి, ట్రాఫిక్ అంతరాయం కలిగించదండి. పోలీసులు వచ్చారు. మోటార్ సైకిల్ కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. చాలా మంది ఉన్నారు. ఆహా! వేట మొదలైంది. రావలసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా!
ఏ అడ్డకొడుతున్నారు?
ఫస్ట్లో ఎవరు?
ఫస్ట్లోనా
హిందూ రాము
పిఆర్ మెమోరియల్స్,
అందరూ ఆడుతున్నారు.
పిఆర్ మెమోరియల్స్ ఉన్నారు.
ఈ విభాగములకు సమయము 25 నిమిషములు.
ఫస్ట్లో పిఆర్ మెమోరియల్స్ బుల్ ఉంది.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 22 క్వింటాలు.
రెండవ స్థానంలో మునీష్ గారు thanks అండి.
సార్ ఓకే
ఓకే ప్రకాష్ హాయ్ అన్న.
ఏమండి, కర్రతో కొట్టకూడదు, పడవకూడదు.
ప్రకాష్ హాయ్ అన్న.
ఆహా,
లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
వెంకటేశాల చెప్పలేదు.
ప్రకాష్ గారు హాయ్ అండి.
అటు చివరికి వెళ్ళిపోతే. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్న పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, మక్కెన కోటేశ్వరరావు గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశాజ్ఞారెడ్డి గారు కుంచనపల్లి అఖండ గిత్త బోడి గిత్త 14 పట్టెలు పూర్తి చేసుకొని తిరిగి 26 అడుగుల 4 అంగుళం దూరం లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మీ నేమ్ ఏంటని అడుగుతున్నారు రాజశేఖర్ గారు. అడుగు చెప్పు. ఫస్ట్లో పిఆర్ మెమోరియల్స్ వారు ఉన్నారండి. Thanks Venky గారు.
ఆహా కేక ఎంకరేజ్ చేయాలని ఏమప్పా సిద్ధప్ప వెంకటరావు గారు ఉన్నారా? ఆహా ఓం శ్రీ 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 విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో G S R బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఛత్రపతి భీముడు.
నెక్స్ట్ ఏమైందంటే దేశం అంటే మట్టి కాదు అనే పాట పెడితే డాన్సర్ రెడీగా ఉన్నారు.
G S R బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సోమల్ దొడ్డి హాయ్ అన్న.
ఆహా వెంటనే ఐదవ జతగా, నాలుగో జత పోటీలో ఉన్న ఐదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం
Thanks.
సింహ లయన్ జత బయలుదేరి రావాలి వెంటనే. ఆ తదుపరి బసవ షాడో రెడీగా ఉండాలి. ఆహా చెప్పండి. ఆఖరి జత వరకు కూడా ఆఖరి జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాతిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆహా కేకా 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 అట చివరికి వెళ్ళిపోతే అవలేరుగా.
Devendra thanks అన్న. ఆర్పిఓ వాళ్ళ వీడియో.
ఆహా ఛత్రపతి
Thank you Shivanagireddy అన్న.
జూమ్ చేయి.
G S R బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. మొత్తం 8 జతలు. అబ్బో తగ్గేదరా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? పుష్పరాజ్ తగ్గేదరా. కేక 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 ఎంకరేజ్ జనాలు సందడి రావాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి భీముడు ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా. ఐదో జత ఆర్కే బుల్స్ వారి జత రావాలి. సింహాలయం ఆరో జత రెడీగా ఉండాలి. మొత్తం 8 జతలు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి 51 అడుగు దూరాన్ని లాగాలి. 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. ఈ రోజు జాక్పాట్ పెద్దబండ సీనియర్స్ భాగాన్ని ప్రదర్శన నిర్వహించి రేపు జూనియర్స్ భాగానికి, ఎల్లుండి సబ్ జూనియర్స్ భాగానికి, 16వ తారీఖున న్యూ కేటగిరీ భాగానికి, 17వ తారీఖున పాలపళ్ళు పల్టచ్ భాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 17వ తారీఖు వరకు కొనసాగుతాయి ఈ కార్యక్రమాలు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి 51 అడుగు దూరాన్ని లాగాలి. 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. అదే ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరికి వచ్చి తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 187 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగవచ్చు. ఆహా, కేకా, కేకా, అగ్రజాలి. ఆహా, బాలుబాయ్
ఆర్కే ఓకే ఓకే అండి. Live bro better than others.
రావాలండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష్ రావాలండి.
వాళ్ళందరూ సబ్స్క్రైబర్లేనా? లైవ్ చూసారా?